ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నాకు అవకాశం కల్పించిన చాగంటి కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా జొన్నవిత్తుల వారికి, మండలి బుద్ధప్రసాద్ గారికి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను కూడా చాగంటి వారి ప్రసంగం ఇంతవరకు ఎప్పుడూ ప్రత్యక్షంగా వినలేదు. దానికోసం నేను కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను ప్రతిరోజు ముంబై నగరంలో ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి నాకు అరగంట సమయం పడుతుంది. ఆ అరగంట సమయంలో కూడా నా కారులో చాగంటి వారి అన్ని ప్రసంగాలు నా దగ్గర ఉంటాయి. రోజు ఒక ప్రసంగం వినుకుంటూ ఆఫీస్ నుంచి, ఇంటి నుంచి ఆఫీస్కు, మరి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఉంటుంది. అంటే ఇంటి వద్ద నుంచి ఆఫీస్కు వెళ్ళే లోపల మనిషిని మన కర్తవ్యం వైపు ఆ ప్రసంగం మరలిస్తుందన్నమాట. కాబట్టి రోజు చేసే పనిని ఇంకా అద్భుతంగా చేయడానికి గురువుగారి ప్రసంగం అద్భుతంగా నాకు ఉపయోగపడుతుంది. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా సాయిబాబా ఇక్కడ ఉన్నారు. ఆయన ఎక్కడ ప్రసంగం అయినా కూడా వెంటనే నాకు ఆ పెన్ డ్రైవ్లో పంపిస్తాడు నాకు ఆయన. గురువుగారి ప్రసంగం ఎక్కడైనా కొత్తగా ఎక్కడైనా జరగగానే వెంటనే ఆయన నాకు ఆ పెన్ డ్రైవ్లో ప్రసంగం పంపించేస్తాడనమాట. ఇదే ఈ వ్యక్తి ఇక్కడ ఉన్నాడండి. కాబట్టి ఆ విధంగా ఒక అవినాభావ సంబంధం గురువుగారితో ఈ విధంగా ఏర్పడింది. నేనొక్కడనే కాదు, మన తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా ఆయన నుంచి ఎంతో స్ఫూర్తిని పొందుతున్నారు. ఎందుకంటే నేను ప్రతి మీటింగ్లో ఒక విషయం చెప్తుంటాను. అమెరికా గురించి మనం మాట్లాడుకుంటే అక్కడ నాగరికులకు ఉన్న సుఖ సౌకర్యాలు వాటి గురించి మాట్లాడతారు. బ్రిటిష్లో ఉన్నవాళ్ళు, బ్రిటన్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడమంటే వాళ్ళు ఏమంటారంటే అక్కడ ఉన్న రాణి యొక్క అధికారాన్ని ఏ విధంగా ఇంకా పెంచాలి అని అక్కడ ప్రజలు భావిస్తారు. భారతదేశం గురించి మనం మాట్లాడాలంటే మన భారతదేశం గురించి మాట్లాడే ఒకే ఒక శబ్దం ఏంటంటే ఆధ్యాత్మికత. అది భారతదేశం యొక్క గొప్పతనం అన్నమాట. కాబట్టి భారతదేశానికి ఆధ్యాత్మికతకు అవినాభావ సంబంధం అన్నమాట. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికత నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంటుందో అప్పుడు ఒక మహానుభావుడు ఖచ్చితంగా వెలుగొందుతాడు, అతను జన్మ తీసుకుంటాడనమాట. అక్కడ మత్తులో పడి ఉన్న భారతదేశాన్ని మళ్ళా ఆధ్యాత్మికతను గుర్తు చేయడానికి వచ్చిన మహానుభావుడు స్వామి వివేకానంద. ఆయన వచ్చి అక్కడ ఉన్న యువతరాన్ని ఉత్తేజపరిచి మళ్ళా వాళ్లను స్వాతంత్ర సంగ్రామానికి పురికొల్పిన మహానుభావుడు స్వామి వివేకానంద.
ఆయన తరువాత అదేవిధంగా మనం ఆధ్యాత్మికత నుంచి దూరంగా వెళుతున్నందువలన మన సమాజంలో ఏ విధమైన నేరాలు ఘోరాలు ఇవన్నీ జరుగుతున్నాయో మీరు ప్రతిరోజు పేపర్లో చదువుతుంటారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనం ఆధ్యాత్మికత నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం అనమాట. We are becoming more and more materialistic. అంటే డబ్బుల వైపు ఎక్కువగా మనుషులు వెళుతున్నప్పుడు ఆధ్యాత్మికత నుంచి మనుషులు దూరంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి మళ్ళా మన ఆధ్యాత్మికతను గుర్తు చేయడానికి, మనలో ఆధ్యాత్మికతను మళ్ళా పురికొల్పడానికి వెలుగొందిన మహానుభావుడు చాగంటి కోటేశ్వరరావు గారు అన్నమాట. అందువల్ల ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, భారతదేశానికి అద్భుతమైన భవిష్యత్తు ఉంది. ఒక 5 సంవత్సరాల్లో భారతదేశం అంతా యువతరంతో నిండిపోబోతోందన్నమాట. అందువల్ల అటువంటి యువతరాన్ని మనం ఆధ్యాత్మికత వైపుకు తీసుకువెళ్ళాలి. అది గురువుగారు చేస్తున్న కృషి. ఆయన చెప్పిన విషయాలను తీసుకువెళ్ళి మన ద్వారా మళ్ళా మన యువతరానికి మనం అంతా అందించగలిగితే ఖచ్చితంగా ఆ మహానుభావుడు చేస్తున్న కృషికి ఖచ్చితంగా విజయం ఎక్కడో దొరుకుతుంది అని నేను ఎప్పుడూ అనుకుంటుంటాను అన్నమాట. అందువల్ల కేవలం మనం ఇక్కడ వినేసి వెళ్లకుండా ఆ చెప్పిన విషయాలను ఆచరణలోకి తీసుకువచ్చి మన ఆచరణ ద్వారా మన యువతరం కూడా ఆచరణలోకి తీసుకుపెట్టే బాధ్యత మన అందరి మీద ఉంది అని ఈ క్షణంలో మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అందువల్ల అటువంటి మన అందరికీ మార్గదర్శనం, ఆ విధంగా దిశానిర్దేశం చేస్తున్న చాగంటి వారికి మళ్ళా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గురుగారు మీరు చెప్పే విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క మనిషి దగ్గరికి వెళ్ళి ఆ మనిషిలో మార్పును తీసుకొస్తున్నాయి. కాబట్టి ఈ విధమైన మార్పును మనమంతా కలిసి తీసుకొద్దాం అన్నది ఈ సభలో ఉన్న మా అందరి యొక్క ఉద్దేశం. కాబట్టి మీరు చేస్తున్న కృషికి శతకోటి నమస్కారాలు. ఇటువంటి సభలో నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్.